హాయ్ ఫ్రెండ్స్, కమ్మగా టేస్టీగా కారపొడి అండి. ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి అని చూసేద్దాం రండి. కడాయి పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అరకప్పు పచ్చెనపప్పు వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత అందులోనే అరకప్పు మినపగుండ్లు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఎర్రగా వేయించుకోవాలండి. మంట హైలో పెట్టామంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని వేయించాలండి. చిటపటాన్ని తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసేసి ఒకసారి కలిపి అందులోనే కొద్దిగా కరివేపాకు, ధనియాలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. వేయించి ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదండి, అందులో ఇవి వేసుకొని బాగా చల్లార్చాలండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న వాటిల్లో ఒక పది వెల్లుల్లి కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసి మొత్తం కలుపుకునేస్తే ఎంతో టేస్టీగా కారపొడి రెడీ అయిపోయిందండి. ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ పాటు నిలవ ఉంచుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.